నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో గెలుపొందడమే లక్ష్యంగా బీజేపీ వ్యూహ ప్రతివ్యూహాలకు పదును పెడుతోంది. అందుకోసం గెలుపు ఫార్ములాను సిద్ధం చేస్తోంది. గత ఎన్నికల్లో జరిగిన తప్పిదాలను బేరీజు వేసుకుని అందుకు ప్రతివ్యూహాలను సిద్ధం చేసుకుంటుంది. తాజాగా కమలం పార్టీ గ్రామ్ చలో కార్యక్రమానికి పిలుపునిచ్చింది. దీనికి అనేక కారణాలున్నాయి. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో కమలం పార్టీ గతంలో వచ్చిన 18 సీట్ల నుంచి ఈసారి 12 సీట్లకు పడిపోయింది. అంటే ఏకంగా 6 సిట్టింగ్ ఎంపీ సీట్లను కోల్పోయింది. దీనికి కారణం ఒక్కటే, అదే గ్రామాలు. పశ్చిమ బెంగాల్లో లోక్సభ ఎన్నికల తర్వాత కమలం పార్టీ తన ఓటమికి గల కారణాలను అన్వేషించింది. పార్టీ నాయకుల ద్వారా ఫీడ్బ్యాక్ ను తెప్పించుకుంది. ఎన్నికల ఓటింగ్ సరళిని అంచనా వేసింది. ఇందులో తాము ఎక్కడ వెనుకబడతామన్నది గుర్తించింది. అదే గ్రామాలు కమలం పార్టీ పట్టణ సెమీ అర్బన్ ప్రాంతాల్లో తృణమూల్ పార్టీతో సమానంగా పోటీ పడే శక్తిని కలిగి ఉంది. కానీ గ్రామాల్లో చాలా వెనుకబడుతుందని గుర్తించింది. అక్కడ ఇప్పటికీ టీఎంసీ బలమైన పార్టీ అని గ్రహించింది. టీఎంసీ ఓడించాలంటే గ్రామాలపై పట్టు సాధించాల్సిందే అని భావిస్తోంది. అందుకు గ్రామ్ చలో కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇందులో భాగంగా పార్టీ కార్యకర్తలకు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. బీజేపీ కార్యకర్తలంతా గ్రామాల్లో ప్రకటించాలని కోరింది. ప్రతి కార్యకర్త గ్రామాల్లో కనీసం 8 గంటలు పనిచేయాలని చెప్పింది. గ్రామ ప్రజలను కలిసి వారి కష్టాలను అడిగి తెలుసుకోవాలని కోరింది. వారికి పార్టీకి ఓటు వేసేలా ప్రోత్సహించాలని వెల్లడించింది. గ్రామ ప్రజలను సందర్శించడం వల్ల పార్టీ బలోపేతమయ్యే అవకాశం ఉందని కమలం పార్టీ ప్రయత్నిస్తోంది. గ్రామాల్లో సంస్థాగతంగా బలం పెంచుకోవడానికి పావులు కదుపుతోంది. ఇప్పటి వరకు పంచాయతీల్లో మమతా బెనర్జీ పార్టీకే ఆధిపత్యం ఉంది. రాష్ట్రంలో తాను అధికారంలో ఉన్నప్పుడు వచ్చే పంచాయతీ ఎన్నికల్లో విపక్ష పార్టీల నుంచి కనీసం నామినేషన్ కూడా వేయించలేదు. వారిని బెదిరించింది. అవసరమైతే అంతం చేసేందుకు కూడా టీఎంసీ నాయకులు సిద్ధపడ్డారు. 2013-18లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 10% సీట్లు ఏకగ్రీవంగా ఎన్నికడంపై కలకత్తా హైకోర్టు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఇది ప్రజాస్వామ్యానికి ఆటంకంగా ఉందని అభిప్రాయపడింది. మిగిలిన సీట్లలోనూ పోటీ ఉన్నా అందులో గెలుపు మాత్రం టీఎంసీ పార్టీది. ఈ విధంగా బెదిరింపులకు పాల్పడి మమతా బెనర్జీ పంచాయతీలను తన గుప్పెట్లో ఉంచుకుంది. అక్కడ బీజేపీ సంస్థాగతంగా ఎదిగేందుకు ఆస్కారం ఇవ్వలేదు. దీనివల్ల కమలం పార్టీకి అక్కడ బలం లేదు. అందుకే ఈ గ్రామ్ చలో కార్యక్రమం ద్వారా గ్రామాల్లో తమ బలం పెంచుకోవడానికి కమలం పార్టీ సిద్ధమైంది. పశ్చిమ బెంగాల్ ఎన్నికలను ఎలాగైనా గెలవాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. మమతా బెనర్జీని ఓడిస్తే ఆ పార్టీకి అనేక లాభాలు చేకూరుతాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి వచ్చే అక్రమ వలసదారులను కట్టడి చేయొచ్చు. బీజేపీ సైద్ధాంతిక అంశాలలో అక్రమ వలసదారుల కట్టడి కూడా ఒకటి. అయితే ఈ కట్టడికి మమతా బెనర్జీ సహకరించడం లేదు. బంగ్లాదేశీయులను భారత్లోకి తీసుకువచ్చి వారికి ఓటు హక్కును ఇవ్వడం ద్వారా తన ఓటు బ్యాంకును మార్చుకుంటారనే ఆరోపణలున్నాయి. అందుకే ఆమెను కట్టడి చేస్తే తప్ప తమ సైద్ధాంతిక అంశాలు నెరవేరవని కమలం పార్టీ భావిస్తుంది. దీంతో పాటు ప్రస్తుతం బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత ఏర్పడిన నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ రక్షణ పరంగా కీలకంగా మారింది. ఆ దేశంలో పటిష్టమైన భద్రత అవసరం. అందుకు మమతా బెనర్జీ నుంచి కొన్ని అడ్డంకులు ఎదురవుతున్నాయి. వీటితో పాటు ప్రస్తుతం ఇండీ కూటమిలో మమతా బెనర్జీ బలమైన నాయకురాలు. ఆ పార్టీకి 28 ఎంపీ సీట్లున్నాయి. దీంతో దేశ రాజకీయాల్లో మమతా బెనర్జీ చక్రం తిప్పుతున్నారు. కాంగ్రెస్ ని కాదని ఇండీ కూటమికి తానే సారథ్యం వహించాలని ఉవ్విళ్లూరుతున్నారు.
ఈ క్రమంలో బీజేపీ తీసుకొచ్చిన చట్టాలకు వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టంపై దేశవ్యాప్తంగా ఎక్కడ వ్యతిరేకత లేకపోయినా పశ్చిమ బెంగాల్లో అల్లర్లు చోటు చేసుకున్నాయి. పెద్ద ఎత్తున ముస్లింలు రోడ్లపైకి వచ్చి విధ్వంసం సృష్టించారు. ఇందుకు మమతా బెనర్జీ ప్రభుత్వం అండ ఉందన్నది అందరికీ తెలిసిన విషయమే. దీంతో పాటు కేంద్రం తీసుకునే ఏ నిర్ణయమైనా గుడ్డిగా వ్యతిరేకిస్తున్నారు. దీంతో ఇది మోదీ ప్రభుత్వానికే అడ్డంకిగా మారింది. మమతా బెనర్జీని కనుక ఓడించగలిగితే కమలం పార్టీ రాజకీయంగా మరింత పటిష్టమవుతుంది. కేంద్రంలోని ఎన్డీఏ కూటమికి ఎటువంటి ఢోకా ఉండదు. మరో 5 ఏళ్ల వరకు సులువుగా పాలన సాగించవచ్చు. వచ్చే లోక్సభ ఎన్నికల్లోనూ తమదే విజయమని నిర్ధారణకు రావచ్చు. మమతా బెనర్జీ ఓటమి పాలైతే ఇండి కూటమి చాలా వీక్ అవుతుంది. ఇప్పటికే ఐక్యత లేక ముప్పు తిప్పలు పడుతున్న ఇండి కూటమిలో మరింత అస్థిరత నెలకొంటోంది. మోదీని ఓడించడం ఇప్పట్లో అయ్యే పని కాదులే అనే నిర్ధారణకు రావచ్చు. ఢిల్లీలో గతంలో అధికారంలో ఉన్న కేజ్రీవాల్ ని మోదీకి సరైన పోటీదారిగా చాలా రోజులు అనుకున్నారు. కేజ్రీవాల్ ని ఓడించడం మోదీ తరం కాదని భావించారు. అందులోనూ ఆ పార్టీ మెల్లిగా రాజధానిని దాటి విస్తరించింది. పంజాబ్ లోనూ విజయం సాధించింది. గుజరాత్ ఎన్నికల్లో కొంత ఓట్లు సాధించింది. జమ్మూ కాశ్మీర్లో ఒక ఎమ్మెల్యే సీటును గెలుచుకుంది. ఇలా అనతి కాలంలోనే ఆ పార్టీ జాతీయ పార్టీగా ఎదిగింది. దీంతో మోదీని ఓడించేందుకు కేజ్రీవాల్ సరైన నాయకుడని దేశంలోని ప్రధాన పార్టీలన్నీ బాకాలు ఊదాయి. కానీ ఢిల్లీలో కేజ్రీవాల్ ఓటమి పాలు కావడంతో అందరి నోర్లు మూతపడ్డాయి. అప్పటి వరకు కేజ్రీవాల్ దిక్కనుకున్న వారంతా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు వీళ్లే మమతా బెనర్జీ వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ కారణాలతో బీజేపీ ఏదో ఒకటి చేసి పశ్చిమ బెంగాల్లో గెలుపొందాలని చూస్తోంది. మమతాపై కుహానా మేధావులు పెట్టుకున్న ఆశలపై నీళ్లు జల్లాలని చూస్తుంది. అంతేకాదు, దేశం సుభిక్షంగా ఉండాలంటే పశ్చిమ బెంగాల్ కీలకమైన రాష్ట్రం కావడంతో అక్కడ ఎలాగైనా గెలుపొందాలని చూస్తుంది. అందుకు ఇప్పటి నుంచే వ్యూహరచన చేస్తుంది. ఇప్పటికే సంఘ పరివార్ గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేస్తుంది. ఇందులో గ్రామాల్లో కమలం పార్టీకి పట్టు లేదని గ్రహించింది. దీంతో బీజేపీ గ్రామాలపైనే దృష్టి సారించింది. ఏదేమైనా ఈసారి పశ్చిమ బెంగాల్ ఎన్నికల తర్వాత కాషాయ జెండా పక్కా అంటున్నారు. దీనికి తన గొయ్యి తానే మమతా బెనర్జీ తవ్వుకుంది అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఆ విధంగా అయినా సహాయం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించవచ్చు. జై హింద్, జై భారత్.